లక్ష్మి మూడు దూడలతో వచ్చి హాల్లో భగవాన్ సోఫా ప్రక్కన పడుకుంది. దానిని చూచి భగవాన్ అన్నారు, ఇన్నాళ్ళు లక్ష్మీ స్వామిని వదిలిపోవాలని సాయంత్రం ఏడుస్తూనే ఇంటికి పోయేది. ఈవేళ తన సొంత ఇంటికి వచ్చి చివరికి చేరుకున్న సంతోషంతో పడుకుంది. అంటే మన సొంత ఇల్లు కూడా ఆత్మే. ఆ సొంత ఇంటికి వెళ్ళే వరకు ఎన్ని శరీరాలు మారాలో, ఎన్ని కొంపలు మారాలి. ఈ శరీరాలు మారాలి, కొంపలు మారాలి, లోకాలు మారాలి. అందుకే వివేకానంద స్వామిలో మనస ఇలా ఇతర దేశాలను బడి ఎంతకాలం ఇలా తిరుగుతావు, నీ స్వగృహమునకు పోము. స్వగృహం ఎవరు? మన మనసుకు స్వగృహం ఎవరు? సొంత ఇల్లు ఎవరు? ఆత్మ. అంటే మనిషి యొక్క స్వరూపం, ప్రపంచం యొక్క స్వరూపం ఆత్మ. ఇన్నాళ్ళు లక్ష్మీ స్వామిని వదిలిపోతే అన్ని సాయంత్రాలు ఏడుస్తూనే ఇంటికి పోయేది. ఇవాళ తన సొంత ఇంటికి వచ్చి చివరికి చేరుకున్న సంతోషంతో పడుకుంది. తన సంసారము తాను, నేను నా బిడ్డలు నీకు శరణాగతి, ఇంకా నీదే భారం అని పడుకుంది చూచారా అన్నారు భగవాన్. మనకు మనుషులు బడిలో చదువుకున్నాం, కాలేజీలో చదువుకున్నాం, పుస్తకాలు చదువుకున్నాం, చిలక పలుకులు పలుకుతున్నాం, కానీ శరణాగతి చేయలేకపోతున్నాం. లక్ష్మి ఆవే, మన మనుషులే, కానీ ఆవిడ భారం వేయగలిగింది భగవాన్ మీద. మనం భారం వేయలేకపోతున్నాం. బహుశా మన తెలివితేటలు అడ్డొస్తున్నాం, మన మనసు అడ్డొస్తుంది, మనకు అహంకారం అడ్డొస్తాం, మన తెలివితేటలు అడ్డొస్తుంది. ఆవిడ భారం వేయగలిగింది, భారం వేసిన వలన శరణాగతి పొందింది. నేను నా బిడ్డలు నీకు శరణాగతి, ఇంకా నీదే భారాన్ని పడుకుని చూచారా అన్నారు. పూర్వజన్మల్లో తన భారం అంతా ఈశ్వరుని పెట్టడానికి ఎంత కష్టపడ్డిందో లక్ష్మి.